ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యే నమః. ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మనం ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి అశుభ ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి మంచి రోజులు రాబోతున్నాయి, ఎటువంటి మంచి క్షణాలు రాబోతున్నాయి, ఎటువంటి మేలు జరగబోతుంది అనే విషయాల గురించి, అలాగే ఎటువంటి విషయాల్లో మనం జాగ్రత్త తీసుకోవాలి అనే విషయాల గురించి మనం చర్చించుకుందాం. ముందుగా గ్రహ సంచారం ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది అని చూసినప్పుడు, ముందుగా సంవత్సర ఫలితాలు చర్చించేటప్పుడు సంవత్సరానికి ఒక్కసారి మారేటటువంటి గ్రహాలు మాత్రమే మనం పరిగణలోకి తీసుకుంటాం. సంవత్సరము అంతకంటే పైబడి ప్రధానంగా గురువు సంవత్సరానికి ఒకసారి స్థాన మార్పిడి చేస్తారు. అలాగే మనకి శని భగవానుడైతే రెండున్నర సంవత్సరానికి ఒకసారి మారుతూ ఉంటాడు. రాహుకేతువులు ప్రతి పద్దెనిమిది అంటే ఒకటిన్నర సంవత్సరానికి ఒకసారి స్థానం మార్చుకుంటారు. అయితే ఈ సంవత్సరం ప్రధానంగా ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కూడా వారి స్థానాలు మార్పు అనేది జరుగుతూ ఉంది. ఏప్రిల్ ముప్పయో తేదీ అనగా మనకి చూసుకున్నట్లయితే శని భగవానుడు కుంభం నుంచి మీనంలోకి వస్తున్నాడు. దీనివల్ల మకర రాశి వారికి ఏలినాటి శని పోవటం, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవటం జరుగుతుంది. అలాగే గురువు ఎవరైతే మనకి అన్నిటికన్నా ప్రతి ఒక్కదానికి ముఖ్యమైనటువంటి గ్రహంగా మనం చూస్తామో, వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే పదిహేనో తేదీన మారటం జరుగుతుంది. అలాగే రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి రావటం జరుగుతుంది మే పద్దెనిమిదో తేదీన. అలాగే కేతువు కూడా కన్య నుంచి సింహంలోకి రావడం జరుగుతుంది. మిగిలిన గ్రహాలన్నీ సవ్య మార్గంలో ఉంటే రాహుకేతువులు అపసవ్య మార్గంలో సంచరిస్తూ ఉంటాయి. మీనం నుంచి కుంభంలోకి, కన్య నుంచి సింహంలోకి అపసవ్య మార్గంలో రాహుకేతువులు మారతాయి. అయితే ఈ సంవత్సరం ప్రధానంగా మనం చూసుకుంటే ఏప్రిల్ ముప్పై నుంచి మే పదిహేను వరకు మీనరాశి అందు ఎక్కువగా ఐదు గ్రహాలు, చంద్రుడు కలిసినప్పుడు ఆరు గ్రహాల కలయిక అనేది సంభవిస్తూ ఉంటుంది.
ఈ నలభై ఐదు రోజులు తర్వాత రాహు స్థాన మార్పిడి జరగటం, అలాగే మిగిలిన గ్రహాలు మాసానికి మారుతూ ఉంటాయి కాబట్టి వాటి వాటి స్థానాలు మారటం వల్ల అప్పటి వరకు ఒక రెండున్నర రోజు షష్టగ్రహ కూటమి ఉంటుంది. మిగిలిన రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. అంటే ఐదు గ్రహాలు ఒకే చోట ఉంటాయి. చంద్రుడు రెండున్నర రోజుకు మారుతూ ఉంటాడు కాబట్టి ఈ యొక్క చంద్రుడు యొక్క గ్రహస్థానం అనేది ఉంటుంది మీనరాశిలో ఉన్నప్పుడు. దీనివల్ల ఏప్రిల్ ముప్పై నుంచి మే పదిహేనవ తేదీ వరకు అందరికీ కూడా, మే పదిహేను పద్దెనిమిది వరకు కూడా అందరికీ కొన్ని కాలంలోనే చాలా మార్పులు రావటం అనేది జరుగుతుంది. ఒక స్తంభన వాతావరణం అయితే ఉంటుంది. అంటే కాలం ఆగిపోయినట్టు. అంటే ఇప్పుడు కోవిడ్ సమయంలో మనకి ఒక స్తంభన జరిగింది, అలా పరిస్థితి అనేది ఉంటుంది. అది ఏ రాశి వారికైనా కానీ ఏ నక్షత్రం వారికైనా కానీ సంభవిస్తుంది. అది ఎలాగా అంటే, మీరు ఒక పాత్రలో ఒక రాయి వేశారనుకోండి, నీళ్ళున్న పాత్రలో పెద్ద, లేదు ఒక చెరువులో ఒక బావిలో నీళ్ళు వేశారనుకో, ఉన్న దాంట్లో ఒక రాయి వేశారనుకోండి, అలలలగా అంచు వరకు చాలా నెమ్మదిగా వెళ్తుంది. అదే ఒకేసారి నాలుగు రాళ్ళు వేశారనుకోండి, ఏమవుతుంది? ఒక అలకి ఒక అలకి మనకి గజిబిజి గందరగోళంగా అయిపోతాయి. అలాగే ఎక్కువ గ్రహాలు ఒకే కక్షపైకి వచ్చినప్పుడు కొన్ని సందర్భాల్లో కొంతమందికి పాజిటివ్ అవ్వచ్చు, కొంతమందికి నెగిటివ్ అవ్వచ్చు. ఏదేమైనప్పటికీ సమాజపరంగా ఉధృతమైనటువంటి వాతావరణం, ఉధృతమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అవి ఒకటి వైరస్ పరంగా కావచ్చు, లేదా అగ్ని ప్రమాదాల రూపంలో కావచ్చు, లేదా భూకంపాల రూపంలో కావచ్చు, ఏ రూపేణా అయినా కానీ, తుఫాన్ల రూపంలో కావచ్చు, ఏ రూపైనా కానీ కాలం స్తంభిస్తుంది. ఆర్థికంగా ఇబ్బందులు కలుగుతాయి. ఆర్థికంగా ఒక స్తంభన అయితే వాతావరణం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్త తీసుకుంటూ ఉండండి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కొద్దిగా ఏప్రిల్, మే, జూన్ నెలల్లో కొద్దిగా ఆర్థికంగా అందరికీ కూడా కొద్దిగా నెమ్మదిస్తూ ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటే చాలా మంచిది.